అండి, టైటిల్ చూశారు కదా, అసలు ఎవరి చిన్న సుందరి చూపిస్తాను రండి. మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ వచ్చారు. సో ఆంటీని ఏదైనా రెస్టారెంట్కి తీసుకెళ్దాం కదా అని బాగా రీసెర్చ్ చేసి అంతేరా ఫిక్స్ అయ్యాము. లోపల అంబియన్స్ అయితే చాలా బాగుందండి, డీసెంట్ అండ్ సింపుల్గా. రెస్టారెంట్కి వెళ్ళినా ఇలా ఆనియన్ మీద లెమన్, సాల్ట్, పెప్పర్ వేసుకొని తింటాను. ఇలా మీకు ఎవరికైనా అలవాటు ఉందా? అలవాటు ఉంటే కామెంట్ చేయండి. ఇది మాత్రం మస్ట్ నాకు. ఇది తినకుండా నేను ఏది స్టార్ట్ చేయను. ఎప్పుడు రెస్టారెంట్కి వెళ్ళినా మ్యాక్సిమం సేమ్ ఫుడ్డే ఆర్డర్ చేసుకుంటాము. ఏదైనా న్యూగా ట్రై చేసామంటే మాత్రం అది అట్టర్ ఫ్లాప్ అవుతుంది. ఈసారి కూడా సేమ్ అలానే అయిందనమాట. ఏదైనా డ్రింక్స్ తీసుకుందామని వాళ్ళనే అడిగాము, ఇక్కడ స్పెషల్ ఏంటి అని. వాళ్ళు అంతేరా స్పెషల్ చిన్న సుందరి అన్నారు. ఫస్ట్ ఆ నేమ్ విన్న వెంటనే మాకైతే అందరికీ నవ్వు వచ్చింది. మాతో పాటు వాళ్ళు కూడా నవ్వుతూనే ఉన్నారు. సరే నేమ్ బాగుంది కదా, ఆ డ్రింక్ ఏమైనా బాగుంటుందేమో ట్రై చేద్దామని ఆర్డర్ చేసాము. చూసాక మా రియాక్షన్ ఏంటిది, ఎలా ఉంది, ఇదే మేము ఆర్డర్ చేసింది అనుకున్నాము. ఇదిగో చూపిస్తున్నాను చూడండి, ఇదే ఆ చిన్న సుందరి. ఏం లేదు, జస్ట్ రస్నా వాటర్, దానికి పైన డెకరేషన్ కోసం ఒక ఎండిపోయిన ఆరెంజ్ చెక్ ఇచ్చారు. దీని కాస్ట్ అరౌండ్ 300. మేము ఫస్ట్ కాస్ట్ చూసి తర్వాత మెనూ చూసుకున్నాము, అప్పుడు షాక్ అయ్యాము. ఇదేనండి చిన్న సుందరి story. Thank you for watching.